ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ దేవే మాతా దేవే నమః. శ్రీ భగవద్గీతా మాతా దేవే నమః. వందే కృష్ణం జగద్గురుం. ఈరోజు శ్రీమద్ భగవద్గీత యోగ సన్యాస యోగంలో 61వ శ్లోకంని వివరించుకుందాం. ఈశ్వరః సర్వభూతానాం హృదేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, శరీర రూపమగు యంత్రమునందు ఆసీనుడైన సమస్త ప్రాణులకు అంతర్యామియగు ఈశ్వరుడు తన మాయా ప్రభావంచే వారిని కర్మానుసారంగా భ్రమింపజేయుచు సర్వభూతముల హృదయముల యందు స్థితుడై ఉన్నాడు. శరీరమగు యంత్రము, ఇప్పుడు మన శరీరాన్ని మనము ఎంత ప్రీతిగా ఎంత అభిమానిస్తామో, మన శరీరాన్ని, మన శరీరంపై మనకు ఒక ఆపేక్ష, మోహము ఇవన్నీ ఉన్నాయి కదా. కానీ ఈ శరీరాన్ని భగవంతుడు యంత్రంలాగా, యంత్రం అని ఉద్బోధించాడనమాట. ఈ సమస్త ప్రాణులనే యంత్రాలలో ఈశ్వరుడు తన మాయచే కర్మానుసారంగా వాళ్ళు ఏ ఏ పనులు చేయాలని ఆయన భ్రమింపజేస్తున్నాడు. ఆ అన్నిటికీ స్థితుడై ఉన్నాడు, ఎవరో కాదు నేనే అని చెప్తున్నాడు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం. హే భరతవంశీయుడా, నీవన్ని విధముల ఆ పరమాత్ముని శరణు పొందుము. ఆ పరమాత్ముని కృపచేతనే నీవు పరమశాంతిని, సనాతనమైన పరంధామమును పొందుదువు. నువ్వు ఏమీ చింతించక పరమాత్మునే శరణు కోరు. అంటే స్వామినే అంతా నీదే భారం, నన్ను సంశయం నుంచి బయటపడే స్వామి అని మనం కూడా వేడుకోవాలన్నమాట. లేదు మనమే చేసుకుంటాము అన్నట్లుగా ఉండకూడదు. 63వ శ్లోకము. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యద్గుహ్యతరం మయా విముచ్యేతదశేషేణ యథేచ్ఛసి తదా కురు. ఈ ప్రకారంగా గోప్యాతి గోప్యంబైన ఈ జ్ఞానమును నేను నీకు తెలిపిన వాడినాడను. ఇప్పుడు నీవు ఈ రహస్యమైన జ్ఞానమును బాగుగా అవగాహనము చేసుకున్నవాడవై నీవెట్లు తలచినా ఆ విధముగా నేను ఆచరింపుము. ఇప్పుడు నేను నీకేమేం చెప్పాను? గోప్యాతి గోప్యమైన జ్ఞానమునంతా నీకు తెలిపినాను. కొన్ని మనము ఇప్పుడు పండితులు ఇలాంటి వీళ్ళందరూ కొన్ని మాత్రమే మనకు తెలియజేస్తుంటారు. కానీ గోప్యాతి గోప్యమైన అతి రహస్యమైనటువన్నీ కొంతమంది యోగ్యులైన కొంతమంది గ్రహించాలి, అలాంటి వాళ్ళకు మాత్రమే చెప్తారనమాట. అందరికీ ఉపదేశం చేయరు, అందరికీ చెప్పరు. ఎవరైతే పాటిస్తారో, ఎవరికైతే ఆ యోగ్యత ఉందో, ఎవరైతే ఆ పని చేయగలిగే శక్తి ఉందో వాళ్ళకు మాత్రమే ఆ జ్ఞానాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు. అందరికీ ప్రసాదించలేరు. ఇప్పుడు మనము స్వామి శ్లోకాల్ని వల్లివేయడం కానీ, స్వామి గురించి అర్చించడం కానీ, స్వామి స్తోత్రాలను పాడడము, గీతాలను పాడడం, ఇదంతా ఆయన మనకిచ్చిన శక్తి. అందరూ అలా చేయలేరు. చదువు వచ్చినా చేయలేరు, చదువు రాని వాళ్ళు ఎటూ చేయలేరు. కాబట్టి అలాంటి గుహ్యాతి గుహ్యమైన జ్ఞానాన్నంతా నీకు ఇచ్చాను. ఇప్పుడు నువ్వు ఈ రహస్య జ్ఞానమును బాగా అవగాహనం చేసుకో. నేను ఇచ్చిన ఈ రహస్య జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకొని నీవు ఇప్పుడు ఏమి చెయ్యాలో నీ ఇష్టానుసారంగానే చెయ్యు అర్జున అంటున్నాడు. ఇది కూడా మనకు వర్తిస్తుంది, అర్జునునికే కాదు మనకు కూడా వర్తిస్తుంది. ఆయన జ్ఞానాన్ని మనకు ఇచ్చాడు కదా, తెలివి జ్ఞానాన్ని, దాన్ని ఉపయోగించే మనం మంచి కర్మలు చేయాలి, మంచి వైపు నడవాలి. అది 64వ శ్లోకం. సర్వగుహ్యతమం భూయ శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం. సకల రహస్యముల కంటే పరమరహస్యమైన నా వచనములు నీవు మరలా వినుము. నీవు నాకత్యంత ప్రియుడవు గాన ఈ పరమహిత వచనములను నీకు తెలిపెదను. సకల రహస్యముల కంటే రహస్యం అనేదే రహస్యము, కానీ ఇంకా అన్ని రహస్యాల కంటే ఇంకా పరమరహస్యమైన ఈ వచనాలని వినుము. ఇవి నేను చెప్పే వీటిని వినుము. నీకు ఎందుకు నేను నీకు చెప్తున్నాను అంటే నీవు నాకు అత్యంత ప్రియుడవి, నువ్వు నాకు చాలా ఇష్టమైన వాడివి. ఇప్పుడు విష్ణుదేవుడు నారాయణ అంటాడు, అర్జునుడిని నరనారాయణ, నరుని రూపంలో ఉండే నారాయణుడే అర్జునుడు అన్నమాట. కాబట్టి నేను నీకు చెప్తున్నానని చెప్తున్నాడు అనమాట. 65వ శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మద్యాజి మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. ఓ అర్జున, నీవు నాయందే మనస్సును లగ్నం చేయుము, నా భక్తుడవు కమ్ము, నన్ను పూజించువాడు అగుము, నాకు నమస్కరింపుము. ఇట్లు చేయుటచే నీవే నన్ను పొందెదవు. ఇది సత్యమని నీతో ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఏలననా నీవు నాకు అత్యంత ప్రియమైన వాడవు. సత్యమై అతి రహస్యములలో రహస్యం ఏంటి అంటే ఏదో పెద్ద రహస్యం అని అనుకునేరు, ఏమీ లేదండి.
స్వామికి నమస్కరించడము, స్వామిని పూజించడము, స్వామినే తరిస్తూ ఎప్పుడు ఉండడము, ఇలా చేస్తుంటే నన్నే పొందెదవు అంటే స్వామి పాదాలకే మనం చేరతాము. ఇది సత్యము, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్పాడు. 66వ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సమస్త ధర్మములు అనగా సమస్త కర్తవ్యములు నా యందు త్యజించి నీవు కేవలం సర్వశక్తిమంతుడను సర్వాధారుడను పరమేశ్వరుడైన నన్ను శరణు పొందుము. నేను నిన్ను సర్వపాపల నుండి విముక్తిని గావింతును, నీకు శోకింపకము. చూడు, సమస్త ధర్మములు అనగా అన్ని కర్తవ్య కర్మలన్నీ నా ముందే వదిలేసేయి. నీవు సర్వశక్తుడవు, సర్వధారుడవు, నన్ను శరణు పొందు. అప్పుడు నేను నిన్ను పాపాల నుండి, బాధ నుండి విముక్తుని చేస్తాను. శోకింపకు, నువ్వు బాధపడకు అంటున్నాడు. ప్రతిదీ భగవద్గీతలో ప్రతి అక్షరము మన జీవితానికి అనువర్తించుకుంటూ మనము ముందుకు అడుగు వేయాలి. అదే చెప్తున్నాను కదా, ఆధ్యాత్మికత వైపు, మంచి వైపు అన్వేషణ, మంచి వైపు అడుగు అనేసి. 67వ శ్లోకం. ఇదంతే నా తపస్కాయ న భక్తాయ కదాచన నా చాశుశ్రూషవే వాచ్యం న చ మాం యో అభ్యసూయతి. ఓ అర్జున, ఈ ప్రకారము నీవి గీతారూపమున రహస్యోపదేశమును ఏ కాలమునను తపోహీనునకు తెలపరాదు, భక్తిహీనునకు విననిచ్చలేని వానికి తెలపరాదు, మరియు నా యందు దోషం నుంచి వానికి కూడా ఏ సమయమును తెలపరాదు. చూడండి, ఇక్కడ బాగా వినాలి, బాగా గమనించాలి. ఓ అర్జున, ఈ ప్రకారం నీవి గీతారూపమున రహస్య ఉపదేశమును, ఈ గీతా రూపంలో ఉండే ఈ రహస్య ఉపదేశమును ఏ కాలమును తపోహీనునికి తెలపరాదు. తపస్సు చేయలేని అంత హీనునికి నువ్వు చెప్పరాదు ఈ భగవద్గీత గురించి. అలాగే భక్తిహీనునికి, భక్తి అంటేనే ఇష్టం లేని వాడికి, భక్తహీనునికి తెలియజేయరాదు. వినని ఇచ్చలేని వానికి తెలియజేయరాదు. చెప్తున్నాము వినరు, ఎక్కడో ఏదో మాట్లాడుతుంటారు. మనం మంచి చెప్తున్నా ఎక్కడో వింటుంటారు, ఏదో మాట్లాడుతుంటారు, సంబంధం లేని ఎప్పుడో ఏదో వాటిపైన ఆకాంక్షలు ఆసక్తి చూపుతుంటారు. అలాంటి వాళ్లకు అసలు చెప్పరాదు. నా యందు దోషములెంచు వానికి కూడా ఏ సమయమున తెలపరాదు. నా యందు దోషం, దేవునిలో కూడా దోషాలు ఎతుకుతూ ఉంటారు, అలాంటి వానికి అసలు చెప్పరాదు అని చెప్తున్నాడు.
68వ శ్లోకం. యా ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. ఏలనన ఏ పురుషుడు నా యందు పరమ ప్రేమతో గోప్యమైన ఈ గీతాశాస్త్రమును నా భక్తులకు తెలుపునో వాడు నన్నే పొందుచున్నాడు, అందెట్టి సందేహమూ లేదు. చూడండి, ఎవరైతే నా యందు పరమ ప్రేమతో అంటే ఆ కృష్ణ భగవానుడు ఆ విష్ణుదేవుని మీద పరమ భక్తితో ఈ గీతా శాస్త్రమును, ఈ గీత భగవద్గీత యొక్క శాస్త్రమును నా భక్తులకి, ఆ విష్ణుదేవుని యొక్క భక్తులకి తెలుపుచున్నాడో, భగవద్గీత గురించి తెలుపుచున్నాడో వాడు నన్నే పొందుతాడు. అది దానిలో ఎటువంటి సందేహము లేదు. చూడండి, చెప్పేవాడు వినేవాడు కూడా భక్తితో వినేవాడు, భక్తితో అందరికీ తెలియజేయాలని చెప్పే ప్రవచనకర్తలు అందరూ కూడా మంచి ఉద్దేశంతోనే చేస్తున్నారు. కాబట్టి స్వామి వాళ్ళ యందు పరమ ప్రేమతో వాళ్ళని తన యందే కలుపుకొనుచున్నాడంట. అందులో నేను ఒకదాన్ని అవుతే బాగుంటుంది అనుకుంటా. 69వ శ్లోకం. నచ తస్మాన్ మనుష్యేషు కచ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాదన్యః ప్రియతోరో భువి. వానిని మించి నా ప్రియకార్యము చేయువాడు మనుషుల్లో ఎవ్వడూ లేడు. మరియు భూమండలమున వానిని మించిన ప్రియుడు నాకు భావి కాలమున కూడా ఉండబోడు అంటున్నాడు. ఇలా ఈ భగవద్గీతను ఆ గీతాశాస్త్రం గురించి తెలియజేస్తూ విష్ణుదేవుని యొక్క భక్తులకి తెలియజేస్తూ ఉండేవాడిని నా ప్రియకార్యం చేయువాడు అంటాను నేను. మనుషుల్లో ఇలాంటి చేసేవాడు ఎవడూ లేడు. అలా చేసేవాడు భూమండలమున అలా చేసేవాడిని మించిన భూమండలంలో వాని నాకు ప్రియమైన ప్రియుడు అంటాను. నాకు భావికాలమున కూడా అలాంటి వాడు ఎప్పుడూ దొరకడు. అలా నా గీతాశాస్త్రం చేసేవాడు ఎవడు అంటే నేను ప్రేమించేవాడైతేనే గీతాశాస్త్రమును 10 మందికి తెలియజేస్తాడు అనేసి. 70వ శ్లోకం. అధ్యేష్యతే చ యా ఇమం ధర్మ్యం సంవాదమావయో జ్ఞానయజ్ఞేన తేనాహమిష్టః శ్యామితి మే మతిః.
ఏ పురుషుడు ధర్మమయమైన మన ఇరువురి సంభాషణ రూప గీతాశాస్త్రమును అధ్యయనం చేయునో వానిచే నేను జ్ఞాన యజ్ఞము ద్వారా పూజింపబడిన వాడనవుదును. ఇది ఏ నా నిశ్చితాభిప్రాయము. చూడండి, స్వామి ఏం చెప్పాడు. ఈ మన ఇద్దరము కృష్ణ అర్జుల సంవాదంలో జరిగే ఈ భగవద్గీత సంభాషణ అనేది ఎవరైతే గీతాశాస్త్రమును అధ్యయనం చేస్తారో, భగవద్గీతను ఎవరు చదువుతారో, ఎవరు 10 మందికి ఆ జ్ఞానాన్ని పంచుతారో వానినే నేను జ్ఞానయజ్ఞం చేయవారు అంటాను. వారిని నేను జ్ఞానయజ్ఞం చేసేవాళ్ళు అంటాను. వారి ద్వారా నేను పూజింపబడుతాను. ఇది నా నిశ్చితాభిప్రాయము అని స్వామి సంతోషంగా గీతాశాస్త్రం చెప్పేవారిని వారి పైన ఆయన ప్రేమ కృపా సాగరాలని చూపుతున్నాడు. అలాంటి ప్రేమ కృప నా మీద ఉండి నేను ఇలా భగవద్గీతను ఇన్నిసార్లు చదివి ఈసారి నేను 10 మందికి ఇలా ఈ యూట్యూబ్ ద్వారా 10 మందికి తెలియజేస్తున్నాను అంటే అదంతా ఆ భగవంతుడు నాకు ఇచ్చిన కృప, భగవంతుడు నాకు ఇచ్చిన దయ. ఆ భగవంతుడు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను. మీరందరూ ఇలా ధర్మ మార్గంలో చేతనైతే భగవద్గీత శ్లోకాలు వినండి, చదవండి, చదివించండి. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇంకొక వీడియోలో 71వ శ్లోకం నుంచి ప్రారంభించుకుందాము. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ వీడియో చూసిన వారందరూ పెద్దలు, పూజ్యులు, గురువులు ఏమైనా తప్పులు దొర్లింటే నన్ను క్షమిస్తారనుకుంటాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. 10 మందిలోకి మన మంచి కార్యాన్ని పంపిస్తారని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను.